కులారా సువార్తీ కులారా ఈ కోరుకున్న స్వామి కులారా సేవ కులారా సువార్తీ కులారా మీ మాదేరి వందనము ఉన్నత పనికై పిలచిన దే జీయుట మా భాగ్యము నీ కొరకై జీవించదము ఏసయ్య కులారేసూరుకున్న స్వామి కులారా సేవకులారా కులారా మీ మాదిరి కై వందనం వెళ్ళిపోయిన వారి కంటే మనము గొప్ప వరకు కాదు మనము మంచి వరకు కాదు మనము ఎంత మాత్రము శ్రేష్ఠులము కాదు actually పెట్టుకోవాలి మీ శరీరం దేవుని ఆలయమే మీరు విలువ పెట్టి కొడబడిన

Only begotten son that whosoever believeth in him should not perish but have everlasting life. <laughs> చూపించుటకు క్రీస్తులు పని జీవించారు బీజత పని నిజమే కదా మన దైవ సేవకులు మన కొరకు ఎంతో పాటుపడుతున్నారు మన జీవితంలో కష్టం వస్తే వారు కన్నిటితో ప్రార్థన చేస్తున్నారు మన జీవితంలో బాధలు ఎదురైతే వారు మనల్ని ఓదారుస్తున్నారు అటువంటి దైవ సేవకుల గురించి ఒక నెగిటివ్ న్యూస్ వస్తే అది నిజమో అబద్ధమో తెలియకుండా వారిని నిందించడం చాలా పెద్ద పాపం ఫిబ్రెలికి రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదిహేడు వచ్చిన ప్రకారంగా మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పు వారి వల్లే మీ ఆత్మలను కాయచున్నారు వారి దుఃఖంతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనం గనుక దుఃఖముతో కాక ఆనందంతో చేయనట్లుగా వారి మాట విని వారికి లోబడి ఉంటే ఇంకా ఎంతో గొప్ప సేవ చేసిన పొందాలంటే నీ ఎద్ద నుంచి ఏదైనా ఏదైతే దొంగలించాడో ఆ దొంగలించిన వాటిని మరలా తిరిగి పొందుకోవాలంటే నీ జీవితంలోకి ఒకర్ను ఆహ్వానించాలి ఆయనే Пробувай на існу.